రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. వారం సోమవారం. తిథి పంచమి ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా చెప్పుకోదగిన మార్పులు ఏవీ ఉండవు. ఆర్థికంగా లాభనష్టాలు రెండూ ఉండవు. విద్యార్థిని విద్యార్థులు నూతన విద్యను అభ్యసించడానికి అనేక ఆలోచనలను కొనసాగిస్తారు. మేషరాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముందుకు పడిన పనులను సాధించుకోగలుగుతారు. మిత్రులతో కలిసి వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ పరంగా చర్చలు సాగిస్తారు. తర తమ భేదం లేకుండా అందరినీ కలుపుకొని పనిచేస్తారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్థుతిని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. గతంలో వద్దనుకున్న అవకాశాలు తిరిగి అనుకూలం చేసుకునే ప్రయత్నాలను పట్టుదలగా చేస్తారు. మానసిక సంఘర్షణ మాత్రం తీరదు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. లక్ష్య సాధన ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తారు. మీ ప్రణాళికలు, వ్యూహాలు చాలా వరకు ఫలిస్తాయి. పారిశ్రామిక పెట్టుబడుల విషయాల్లో ఉన్న సందేహాలు తొలగిపోతాయి. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. తలపెట్టిన పనుల్లో స్వయంకృత అపరోధాలు చోటు చేసుకుంటాయి. న్యాయవాదులతో చర్చలు సాగిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా చేసే చిన్నపాటి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వ్యాపార కేంద్రాలలో లాభాలను అందుకోగలుగుతారు. దైనందిన కార్యక్రమాల్లో స్వల్పమైన మార్పులను చేసే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి సలహాలను, సంప్రదింపులను పాటిస్తారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
మీరంటే గిట్టని వారు మిమ్మల్ని ఇరుకున పెట్టే ప్రయత్నాలు సాగిస్తారు. అయితే ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించవు. ఈమెయిల్స్ ని సరైన సమయంలో చూసుకోవడం ద్వారా అనేక అవకాశాలను చేజార్చుకోని వారు అవుతారు. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మీరు స్వయంగా తీసుకున్న కఠిన నిర్ణయాలు అమలు పరుస్తారు. జీవితంలో ప్రఖ్యాతిని సాధించడానికి అనుకూలమైన మార్గాలను అన్వేషించడంలో సఫలతను సాధించగలుగుతారు. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మిత్రుల సలహాల మేరకు వైద్యుణ్ణి మార్పు చేసేందుకు గాను చర్యలను చేపడతారు. వృత్తి ఉద్యోగాల పరంగా మీ స్థాయి యథాతథంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. పక్షపాత ధోరణి అవలంబించకుండా అందరినీ సమన్యాయంతో ఆదరిస్తారు. అదేవిధంగా ఎదుటివారు కూడా మీ పట్ల సమన్యాయంతో వ్యవహరించాలని భావిస్తారు. కానీ ఈ విషయంలో మీకు ఆశాభంగం కలుగుతుంది. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. కీర్తి ప్రతిష్టల కోసం ఎక్కువగా ప్రాకులాడతారు. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. కార్యాలయాల్లో, వ్యాపార కేంద్రాల్లో అనుకూల ఫలితాలను సాధించగలుగుతారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. ధైర్యం లేని మనిషిగా దుష్ప్రచారాలు చోటు చేసుకుంటాయి. అయితే అవి ప్రాథమిక దశలోనే సర్దుబాటు కావడం వల్ల మనశ్శాంతిని పొందుతారు. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథ అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.